చిల్డ్రన్స్, ఒక 2 నిమిషాలు, నేను ఎక్కువసేపు మీకు బోర్ కొట్టించను. 2 నిమిషాలు మనం మాట్లాడుకుందాం. మీరు మనస్ఫూర్తిగా మాట్లాడుకుందాం అంటేనే నేను మాట్లాడతాను, లేకపోతే కూర్చుంటాను. మాట్లాడుకుందామా? 2 నిమిషాలు ఖచ్చితంగా మాట్లాడుకుందాం. నేను ప్రసంగించట్లా, మనం మాట్లాడుకుందాం. ఎంతమంది పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు తీసుకొని వచ్చారు ఇక్కడికి? చేతులు ఎత్తండి. సరే, మిగిలిన వాళ్ళు ఎందుకని తీసుకొని రాలేకపోయారు? ఈ రోజు చాలా ముఖ్యమైన రోజు. ఏంటంటే అది ప్రభుత్వ పాఠశాలల్లో తల్లిదండ్రుల్ని స్కూల్లోకి ఆహ్వానించి పిల్లల యొక్క చదువు గురించి, వాళ్ళ యొక్క నడవడిక గురించి, పిల్లలకి విద్యాభ్యాసం సరిగా అందుతుందా లేదా, భోజన వసతి సరిగా అందుతుందా లేదా అని చెప్పేసి టీచర్స్, తల్లిదండ్రులు కలిసి మాట్లాడుకోవడం కోసం ప్రభుత్వం వారు తీసుకొని వచ్చినటువంటి ఒక మంచి కార్యక్రమం ఈ యొక్క పేరెంట్ డే మీటింగ్. ఈ యొక్క భవిష్యత్తు గురించి ప్రభుత్వం శ్రద్ధ తీసుకొని తల్లిదండ్రులు అందరూ టీచర్స్ దగ్గరికి వచ్చి మా పిల్లలు బాగా చదువుతున్నారా లేదా, పిల్లలు ఏదైనా చెడు మార్గంలో వెళ్తున్నారా, మంచి మార్గంలో వెళ్తున్నారా, వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు అన్ని అందుతున్నాయా లేదా అని తెలుసుకోవడం కొరకు ఒక మంచి కార్యక్రమాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా దీన్ని మనం అందరం అభినందించాలి, స్వాగతించాలి. కానీ పేరెంట్స్ ఎందుకో పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించడానికి కానీ, పిల్లల భవిష్యత్తు బాగుపడే విధంగా ముందుకు తీసుకెళ్ళడానికి కానీ శ్రద్ధ చూపించలేకపోతున్నారు. 20,000, 30,000 మీ సొంత డబ్బులు ప్రైవేట్ స్కూల్లో పెట్టి వాళ్ళ పేరెంట్స్ మీటింగ్ అనకపోయినా సరే దగ్గరగా వెళ్ళేసి మా వాడు బాగా చదువుతుందా లేదా, మా వాడికి మీరు చదువు ఎందుకు చెప్పరు అని ప్రశ్నించేటటువంటి పేరెంట్స్, క్వాలిఫైడ్ టీచర్స్, నాణ్యమైన భోజనం, మంచి బుక్స్ అన్నీ అందిస్తూ మంచి విద్యను అందిస్తున్నటువంటి స్కూల్లోకి వచ్చి మా పిల్లోడు భవిష్యత్తు ఎలా ఉంటుంది, వాడు చక్కగా చదువుతున్నాడా లేదా అని తెలుసుకోవడానికి సమయం కేటాయించలేకపోతున్నారు ప్రభుత్వ స్కూల్లో ఉన్నటువంటి పిల్లల తల్లిదండ్రులు. అమ్మ, దయచేసి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మరొకసారి మీటింగ్కి వచ్చేటప్పుడు మీ ఇంటి పక్కన పిల్లలు తల్లిదండ్రులు కానీ లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కానీ ఖచ్చితంగా ఒక్కరోజు కేటాయించండి. నేను మిమ్మల్ని అడుగుతున్నాను తల్లిదండ్రుల్ని, మీ పిల్లోడు భవిష్యత్తు కోసం సంవత్సరంలో ఒక్క రోజు కూడా మీకు స్కూల్లోకి రాలేనంత బిజీగా ఉంటే వాడి భవిష్యత్తు మీరేం మార్చగలరు? దయచేసి తల్లిదండ్రులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. పిల్లలు కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు తల్లిదండ్రుల మీద ఫైట్ చేయండి. ఒక్కరోజు 360 రోజులు మీకోసం వాళ్ళు కూలి పని చేస్తున్నారు పాపం, మీకోసం మీ కడుపు నింపడానికో లేకపోతే మీ ఫీజులు కట్టడానికో లేకపోతే మీకు ఇంకేదైనా అవసరాలు తీర్చడానికి కేవలం ఒకే ఒక్క రోజు మీ గురించి ఎంక్వైరీ చేయడానికి, మీ చదువు గురించి తెలుసుకోవడానికి సమయం ఎందుకు కేటాయించలేకపోతున్నారని మీరు ప్రశ్నించండి మీ తల్లిదండ్రులు. ఒకసారి పేరెంట్ మీటింగ్ జరిగేటప్పుడు ఎంతమంది పిల్లలైతే స్కూల్లో ఉన్నారో అంతమంది పేరెంట్స్ ఇక్కడ ఉన్నప్పుడు మాత్రమే ఈ స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లల భవిష్యత్తు మారుద్ది.
దయచేసి అర్థం చేసుకోండి. మీ టీచర్స్, క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు, చక్కగా అడగండి. మా పిల్లోడు చదువుతున్నాడా లేదా, లేకపోతే టీచర్స్ పాఠం సరిగ్గా చెప్తున్నారా లేదా అని పిల్లల్ని అడగండి. నాణ్యమైన భోజనం అందుతుందా లేదా అని తెలుసుకోండి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క పిల్లోడు మీ తల్లిదండ్రులు ఈ యొక్క ప్రోగ్రాంకి తీసుకొని రావాలని, పిల్లలందరూ భవిష్యత్తు మార్చాలని ఒక పక్క ప్రభుత్వం, మరో పక్క ఈ స్కూల్లో చదువుతున్నటువంటి పూర్వ విద్యార్థులు, సమాజం పట్ల సేవా దృక్పథం ఉన్నటువంటి గొప్ప గొప్ప వ్యక్తులందరూ మీ పిల్లల భవిష్యత్తు మార్చడానికి నానా ప్రయత్నాలు చేస్తుంటే, తల్లిదండ్రులుగా ఉన్న మీరు ఒకే ఒక్క రోజు వాళ్ళ బాగు కోసం సమయం కేటాయించకపోవడం అనేది చాలా బాధాకర విషయం. రాబోయే రోజుల్లో అలాంటివి చేయకుండా ప్రతి ఒక్క పిల్లోడు మీ తల్లిదండ్రుల్ని ఖచ్చితంగా తీసుకొని రావాలని, రాబోయే రోజు మీటింగ్కి ఇక్కడ ఎంతమంది పిల్లలు అయితే ఉంటారో అంతమంది పేరెంట్స్ ఇక్కడ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఉపాధ్యాయ బృందానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.